Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి కీలక ప్రకటన అయితే జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మూడు నెలల సన్న బియ్యం పైన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఎక్కడికక్కడ సర్వర్ పనిచేయక ఈ రేషన్ బియ్యం అనేది సన్న బియ్యాన్ని తీసుకోలేక లబ్ధిదారులు పడుతున్నటువంటి ఇబ్బందిని గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త మార్పులతో పాటుగా మనకు తేదీని సమయాన్ని పొడిగిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే కొన్ని చోట్ల మనకు స్టాక్ లేదని చెప్పి కూడా పెడుతున్నారు, చెప్తున్నారని చెప్పి ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళింది. మరి వాటన్నిటిపైన కూడా క్లారిటీగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క రేషన్ పంపిణీకి సంబంధించి ఈ మూడు నెలల సన్నబియ్యం పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా భారీ శుభవార్తను తీసుకొస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డుల విషయంలో దాదాపు గత పది సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూసి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డులను మంజూరు చేసింది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు. దరఖాస్తు చేసుకోవడానికి మాత్రం అవకాశం ఉంది, కానీ ఇంకా రేషన్ కార్డుల ప్రింటింగ్ చేసి పంపిణీ అయితే చేయలేదన్నమాట. మరి ఎన్నడూ లేని విధంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. మరి రేషన్ కార్డు కోసం ఎందుకు మనం ఇంతగా ఎదురు చూడాలంటే, మరి రేషన్ కార్డు అనేది ఉంటేనే మనకు అన్ని కొన్ని పథకాలు అయితే వస్తాయి. రేషన్ కార్డు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు అందించిందో ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా రావాలంటే మనకు రేషన్ కార్డు అనేది తప్పనిసరి అనమాట. మరి రేషన్ కార్డు లేకపోతే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవి కూడా రావు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ రేషన్ కార్డు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డు కోసం మనము ఎంతగా ఎదురు చూస్తున్నామో మనందరికీ కూడా తెలుసు. రేషన్ కార్డు ఉంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఈ విధంగా ప్రభుత్వము ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చింది. మరి ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇవ్వడమే కాకుండా ఒకేసారి మూడు నెలలకు సంబంధించినటువంటి సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు నేను ఈ వీడియోలో అందిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో, ఇంపార్టెంట్ వీడియో కూడా. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోను తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని మన Mph news ఛానల్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీకు మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందుతూ ఉంటాయి. మరి ఇక లేట్ చేయకుండా మనం తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గత పది సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు లేక రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల కుటుంబాలు సొంత ఇల్లు లేక, మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రేషన్ బియ్యం తీసుకోలేక, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు పొందలేక ఇబ్బంది పడుతూ ఉంటే మరి ఆ ఇబ్బందులన్నీ కూడా గుర్తించి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఈ కొత్త రేషన్ కార్డులకు అవకాశం అయితే కల్పించడం జరిగింది. మరి రేషన్ కార్డులకు సంబంధించి అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మరి ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టడం జరిగింది. మరి రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి ఈ వానాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మూడు నెలల రేషన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ మూడు నెలల రేషన్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ పంపిణీని చేపట్టడానికి ప్రభుత్వం ఒకేసారి మూడు నెలల రేషన్ ఇవ్వడానికి ఆదేశాలు జారీ చేసి మనకు ఒకటో తారీఖు నుంచి కూడా పంపిణీ చేస్తూ ఉంది. మరి అందరిలో ఉన్నటువంటి అపోహ ఏంటంటే కొంతమంది రేషన్ దుకాణాల దగ్గర చెప్పడం ఏంటంటే స్టాక్ లేదని కొన్ని చోట్ల చెప్తున్నారు. మరికొన్ని చోట్ల ఏంటంటే మనకు ఈ బియ్యము ఒకటి రెండు రోజులే ఇస్తారు, సన్న బియ్యము మరి పదిహేనో తారీఖు లోపే ఇస్తారు, వెంటనే తీసుకోండి అని చెప్పి కొన్ని చోట్ల చెప్తున్నారు. కానీ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే చాలా క్లారిటీగా ఈ మూడు నెలల సన్న బియ్యాన్ని ఈ జూన్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా పంపిణీ చేస్తాం. నేను గత వీడియోలో చెప్పాను. ప్రభుత్వం కూడా ఇప్పుడు అధికారికంగా మనకు అప్డేట్ అయితే ఇచ్చింది, ముప్పయో తారీఖు వరకు కూడా ఈ సన్న బియ్యం పంపిణీ ఉంటుందని. మరి ఈ సన్న బియ్యం పంపిణీలో భాగంగా మీరు ఖచ్చితంగా సన్న బియ్యాన్ని తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎక్కడా కూడా స్టాక్ నో స్టాక్ అని పెట్టరు, మీకు ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీరు రేషన్ అయితే తీసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా మీకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా రేషన్ అందిస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. ముప్పై తారీఖు వరకు కూడా ప్రతి రేషన్ దుకాణం దగ్గరికి వెళ్ళి మీరు రేషన్ అయితే తెచ్చుకోవచ్చని కూడా సరికొత్తగా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి మీరు సన్నబియ్యం రావని చెప్పి ఎవరు భయపడాల్సిన పని అయితే లేదు.
మరి సన్నబియ్యంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మనకు ఈ సన్నబియ్యం పంపిణీలో కూడా సర్వర్ సమస్య పెద్దదిగా ఉందండి. మరి ఒక్కోసారి అంటే ఒక్కో నెలకు ఒక్కోసారి వేలు పెట్టాల్సి వస్తుంది. దీనికే పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది ఒక కార్డుదారుడికి. మరి ఈ విధానాన్ని మార్చాలని చెప్పి అనుకున్నా కానీ ఇప్పుడు మార్చలేరని కూడా ప్రభుత్వం చెప్పింది. నేను గత వీడియోలో కూడా చెప్పాను దీని గురించి. ఒకేసారి వేలు పెట్టి మూడు నెలల రేషన్ ఇస్తే బాగుంటుందని చెప్పి, కానీ ఇట్లా సాఫ్ట్వేర్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేశారనమాట రేషన్ పంపిణీ ఈ పాస్ మిషన్లో. మరి ఇప్పుడు మార్చడానికి వీలు కాదు కాబట్టి మనకు మూడు సార్లు వేలు పెట్టి మనం రేషన్ అనేది తీసుకోవాల్సిందే. ఇక సర్వర్ ఇష్యూ లేకుండా చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ముప్పై రోజుల పాటు కూడా రేషన్ ఇస్తున్నారు కాబట్టి మీకు ఎటువంటి కంగారు లేకుండా మీరు రేషన్ తీసుకోవచ్చు. ఒకవేళ అప్పటికి కూడా ఇంకా రేషన్ కార్డుదారులు కనుక మిగిలిపోతే మళ్ళీ కూడా మనకు పొడిగించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా నో స్టాక్ అని చెప్పరని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఎక్కడా కూడా బియ్యం లేవని చెప్పరు మీకు. ఖచ్చితంగా మీరు ఈ మూడు నెలల రేషన్ అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా మనకు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని మరి గ్రామ సభల్లో అప్లై చేసుకున్నారు, మనకు కులగణన సర్వే ఆధారంగా అప్లికేషన్ వేశారు, అలాగే మనకు మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. మరి వీళ్ళంతా కూడా ఎప్పుడు వస్తుంది రేషన్ అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ పంపిణీ చేయడానికి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి వారికి కూడా అంటే గ్రామ సభల్లో అప్లై చేసుకున్నటువంటి ఈ రెండు లక్షల మందికి ముందుగా కార్డులు పంపిణీ చేస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలిపారు. మరి ఈ రెండు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి ముందుగా. తర్వాత మీకు ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో అంటే ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే పంపిణీ చేస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి రెడీగా ఉండండి మీరంతా కూడా ఈ రేషన్ తీసుకోవడానికి. రేషన్తో పాటు ఈ కొత్త రేషన్ కార్డులను కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు పంపిణీ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ ఇబ్బంది లేకుండా మనకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో ఇబ్బంది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉండి రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి రెడీగా ఉండండి, ఈ కొత్త రేషన్ కార్డులు కూడా మీకు త్వరలోనే పంపిణీ చేస్తామన్నారు. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోకుండా ఉన్నా, మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో యాడ్ చేసుకోకుండా ఉన్నా ఇప్పటికి కూడా మీకు అవకాశం ఉంది. త్వరలోనే గడువు అనేది ముగుస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైనా కొత్తగా పెళ్ళైన వారు కానీ మిగిలినటువంటి వారు కానీ ఇప్పటి వరకు రేషన్ కార్డు లేకపోతే వెంటనే కూడా మరి ఇప్పటి వరకు మీకు రేషన్ కార్డు లేకపోతే వెంటనే కూడా రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి వారికి కూడా అంటే పిల్లల పేర్లు యాడ్ చేసుకోవాలన్నా, లేకపోతే ఎవరినైనా తొలగించుకోవాలన్నా, లేకపోతే రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ చేసుకోవాలన్నా కూడా ఆప్షన్ అయితే ఉంది. తప్పకుండా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని దాని ప్రకారం మీరు రేషన్ కార్డును అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా చెప్పింది. మీకు తప్పకుండా కొత్త రేషన్ కార్డులను కూడా ఈ నెలలోనే పంపిణీ చేస్తామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా ప్రభుత్వం అవకాశం తీసుకొచ్చిందనమాట. తప్పకుండా మీరు మూడు నెలల రేషన్ అయితే తీసుకోండి. ఈ మూడు నెలల రేషన్తో పాటు కొత్త రేషన్ కార్డులు కూడా smart ration card, A T M card మాదిరి ఉంటుంది.
ఈ స్మార్ట్ రేషన్ కార్డును కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు పంపిణీ చేయబోతుంది. సిద్ధంగా ఉండి ఈ కొత్త రేషన్ కార్డులను అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఈ నెల ముప్పై వరకు కూడా సన్నబియ్యం పంపిణీ ఉంటుంది, ఎవరు కూడా ఇబ్బంది లేదు. అలాగే రేషన్ కార్డులో పిల్లల పేర్లు యాడ్ చేసిన వాళ్ళు ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు కనుక మీ పిల్లల వయసు ఉంటే మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది చేయించండి మీ పిల్లల దగ్గర. తర్వాత రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ పాస్ మిషన్లో వేలు పెడితే ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. మరి ఈ విధానాలని కూడా తెలుసుకోండి. దీని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటూ కనుక ఉంటే మీకు తప్పకుండా రేషన్ కార్డులో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే రేషన్ బియ్యం పంపిణీలో కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మీకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అందిస్తూ ఉంటాను.